Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో అదిరిపోయే సినిమాని ఒకటి అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. చిరంజీవి గారి కెరీర్లో నూట యాభై సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. అందువలన ఈ సినిమాకి వర్కింగ్ టైటిల్గా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్గా నిర్ణయించారు. దీంతో Megastar Chiranjeevi గారి అభిమానులు ఈ సినిమా ఎప్పుడు థియేటర్లకు వస్తుందని తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ లుక్ గురించి కూడా ఒక న్యూస్ వైరల్ అవుతోంది. Mega one fifty seven cinema నుంచి Megastar Chiranjeevi గారి ఒక లుక్ కూడా త్వరలోనే రిలీజ్ చేస్తున్నాడంటూ కొన్ని రకాల వార్తలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ cinema నుంచి మొదటి సాంగ్ రిలీజ్ చేయాలని చూస్తున్నారట మూవీ మేకర్స్. దీంతో అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ అప్డేట్ కోసం. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ కావాలండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడిన విషయం తెలిసిందే. త్వరలోనే Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.